హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఏంటి సీత ఈరోజు మీ అమ్మగారు రోట్లో తెగదం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈ రోజు నుండి మేమైతే ఫిక్స్ అయిపోయామండి. ప్యాకెట్ పసుపుని వాడడం మానేసి ఇంట్లోనే మనం పసుపు కొమ్ములను తెప్పించుకుని ఇంట్లోనే దంచుకుని పసుపుని వాడదాము అనేసి బాగా ఫిక్స్ అయిపోయామన్నమాట. నాతో పాటుగా మీ అందరూ మారతారని ఆశిస్తున్నానండి. అసలు ప్యాకెట్ పసుపుకి మనం ఇంట్లో అదే మనం ఇంట్లో ఆడుకునే పసుపుకి గల తేడాలు ఏంటో ఈరోజు వీడియోలో అయితే మనం చూసేద్దామండి. ఇంట్లోనే ఉండే రోలు రోకల్ని ఉపయోగించి పసుపు కొమ్మలను దంచిన తర్వాత ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు ఇదిగోండి ఇలా గుడ్డతో జల్లెడ వేసేవారంట. ఇప్పుడు మనమైతే జల్లెడతో జల్లిచ్చేస్తాం కదా, వాళ్ళు అలా కాకుండానంటండి ఒక క్లాత్లోనే ఇలా జల్లెడ వేస్తే ఇక ఎంత మెత్తగా వస్తుందో మనకి అర్థమైపోతుంది కదండి. అలా పసుపును జల్లించాము. ఇది వరకు మన అమ్మమ్మలైనా నానమ్మలైనా పసుపు కొమ్ముల్ని ఎలాగే దంచి అలానే ఇక్కడ క్లాత్తో జల్లెడ వేసాం కదా, అలానే జల్లెడ వేసుకునేవారంటండి. ఇంకా మనం అరిసెల కోసం పిండిని కూడా ఇప్పుడు ఆడించేసి జల్లెడ వేసేసుకుంటున్నాము. వీళ్ళైతే కనుక ఇలా రోట్లోనే బియ్యాన్ని దంచి అలా గుడ్డతో జల్లెడ వేసి అప్పుడు అరిసెలు వండుకునేవారంటండి. ఇక ఆ రోజుల్లో మనుషులు అంత గట్టిగా ఉండడానికి కారణం కూడా అదేనండి. ఇలాంటి మంచి మంచి విషయాల గురించి మాట్లాడుకుంటూ ఈరోజు మన వీడియోనైతే ప్రారంభించేద్దామండి. అంతకంటే ముందుగా మీరు వీడియో చూసిన తర్వాత అలా చూసి ఊరుకోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకొంతమందికి యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తేనండి, ఇవి కేజీ పసుపు కొమ్మలండి. బయట నుంచి షాప్ నుంచి అయితే తీసుకొచ్చాము. పసుపు కొమ్మలు కూడా కలర్ఫుల్గా కనిపించడానికి పైన ప్యాకెట్ పసుపుని అయితే చూడండి అలా కలిపేశారు. ఆ ప్యాకెట్ పసుపుని వేసి కలపడం వల్ల ఈ పసుపు కొమ్మలు కూడా కలర్ఫుల్గా కనపడుతున్నాయి. అంటే మనం ఇవి పసుపు కొమ్మల్ని ఇలా ఆడించే వాళ్ళు తక్కువైపోయారండి. ఎక్కువగా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అలాంటి వాటికే తీసుకెళ్తారు కదా, మరి అప్పుడు కలర్ఫుల్గా కనిపించాలి కదా అని పసుపును కూడా కలిపేస్తారనుకుంటా. ఇక మనం ఒరిజినల్ పసుపు కొమ్మలు అయితే ఇంత కలర్ఫుల్గా ఉండవండి. ఇక వీటి నిండా పసుపే ఉంది. వీటిని శుభ్రంగా కడిగేసి ఆ పసుపు అంతా పోయిన తర్వాత ఎండలో ఆరబెట్టేసి మేము అప్పుడైతే పసుపు కొమ్మల్ని దంచుతాము. ఇలా నీటిలో వేసి కడుగుతుంటే ఎంత పసుపు వచ్చేసిందానండి. మరి పసుపే వేశారో లేదంటే ఏ ఫుడ్ కలర్ అన్నా వేసేసారో తెలియదు కానండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మనం ఇంట్లో వాడుకోవడానికి పసుపు కొమ్మలు తీసుకుంటే కనుక షాప్ దగ్గర అండి ఇలా పసుపు కలపని కొమ్మలు ఇమ్మంటే ఇస్తారంట మా అమ్మ అంటుంది. మాకు తెలియక సరుకులు రాసేటప్పుడు కేజీ పసుపు కొమ్మలు అనేసి రాస్తే ఇవే ఇచ్చేసారండి. మనం ఎప్పుడన్నా ఇంట్లోకి తెచ్చుకుంటే కనుక కలర్ కలపని ఇవ్వమంటే ఇస్తారంట. ఇప్పుడు ఆ కేజీ పసుపు కొమ్మల్ని నీటిలో నానబెట్టేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఎండలో ఆరబెట్టేసి ఈరోజు మేము రోట్లో దంచుతున్నాము.
ఇలా పసుపు కొమ్ములను ఆడించిన తర్వాత పసుపును వాడుకునే వాళ్ళు ట్వంటీ పర్సెంట్ మందే ఉంటారండి. ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ప్యాకెట్ పసుపునే వాడేస్తున్నారు అందరూ కూడాను. ఇక ప్యాకెట్ రాసేసామనుకోండి, ఇంటికి వచ్చేస్తుంది, వాడేసుకుంటున్నాం, చాలా సింపుల్ అయిపోయింది. ఎంత పనిని చేయాలంటే ఈ రోజుల్లో ఎవరూ ఒప్పుకోవట్లేదు కదండి. మీకు ఇంకొక విషయం చెప్పనా అండి, మనందరం ఏమనుకుంటామంటే ఇది వరకటి రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు గట్టా పసుపును రాసుకుంటే వాళ్ళకి పడేది, ఇప్పుడు మనం పసుపు రాసుకున్నా మనకు పడట్లేదు అనే అనుకుంటున్నాం తప్ప, ఇది వరకు వాళ్ళు పసుపు కొమ్ముల్ని ఆడించుకుని అప్పుడు ఆ పసుపుని వాడేవారు కాబట్టి వాళ్ళకి పడేది. ఇప్పుడు మనం ప్యాకెట్ పసుపుల్ని వాడేస్తున్నాం కాబట్టి ఆ పసుపు రాయడం వల్ల మనకి ఫేస్కైనా కాళ్ళకైనా ఎలర్జీ వచ్చేస్తుంది అనే ఈ విషయాన్ని అయితే చాలా తక్కువ మందే గ్రహిస్తారండి. ఒకవేళ మనకి ఆ విషయం అర్థమైనా కానండి, కాళ్ళకి మొహానికి పసుపు రాసుకోవడమైనా మానేస్తున్నారు తప్ప ఆ ప్యాకెట్ పసుపుని వాడడం మాత్రం అసలు ఎవ్వరూ మానట్లేదు. ఈ మాట మాత్రం నేను చెప్పింది నిజమో కాదో మీరే చెప్పండి. ఇది వరకటి రోజుల్లోనండి సంవత్సరానికి సరిపడా కారాన్ని ఎలా ఆడించుకుంటున్నారో అలాగే పసుపును కూడా ఆడించేసుకునేవారు. సంవత్సరానికి సరిపడా కాకపోయినా కానీ అయిపోయేసరికల్లా ఆడించుకునేవాళ్ళు. కానీ ప్యాకెట్ పసుపు వాడడం మొదలుపెట్టి ఈ సుఖానికి అలవాటు పడ్డ తర్వాత అందరూ ప్యాకెట్ పసుపునే వాడేస్తున్నారండి. మేము కూడానండి, మీకు చెప్తున్నాను కదా, మేము కూడా ఇదే పసుపుని ఇప్పటి వరకు వాడేసాము. ఈ మధ్య కాలంలో ఒకళ్ళింటికి పేరంటానికి వెళ్తే వాళ్ళు అమ్మమ్మ కాలికి పసుపు రాశారండి. ఇక ఆ పసుపు రాసుకున్న తర్వాత ఆ తెల్లవార్లు కూడా నిద్రలేదు, కాళ్ళంతా ఎలర్జీ వచ్చేసి దురద పడుతూనే ఉన్నాయి. ఇక అప్పుడు అర్థమైందండి ప్యాకెట్ పసుపు వల్ల ఇలా వస్తుంది కదా. ఈ ప్యాకెట్ పసుపుని వాడడం మానేసి మనం ఇంట్లో వాడుకోవడానికి కూడా పసుపును ఆడించుకుందాము అనేసి అయితే ఫిక్స్ అయ్యామండి. మా పిన్నికి కూడా అంతేనండి, ప్యాకెట్ పసుపుని కాళ్ళకి రాసుకుంటే అసలు పడదు. మా పిన్ని చాలా రోజుల నుంచి ప్యాకెట్ పసుపు వాడడం మానేసి పసుపు కొమ్ముల్నే ఇంట్లో మిక్సీలోనే ఆడేసుకుంటుంది మా పిన్ని. మనం అలా కూడా చేయొచ్చండి. అందరూ రోట్లో పసుపు కొమ్మల్ని దంచాలన్నా అంత ఖాళీ ఎవరికీ ఉండట్లేదు, అంత ఓపిక కూడా ఎవరికీ ఉండట్లేదు కదండి. మీరందరూ కూడా ఇలా రోట్లోనే దంచవలసిన అవసరం లేదండి. మనం పసుపు కొమ్మల్ని తీసుకొచ్చిన తర్వాత ఒక్కో పసుపు కొమ్మల్ని రెండు దెబ్బలు వేసామనుకోండి, ఒక రాయిచ్చుకుని అది కొంచెం మెత్తగా అయిపోతుంది కదా. అప్పుడు మనం మిక్సీలో తిప్పేసుకున్నాం అనుకోండి, మనకి పసుపు అయితే రెడీ అయిపోతుంది. జల్లెడ వేసిన తర్వాత మళ్ళీ ఏమన్నా వస్తే కనుక మళ్ళీ వాటన్నిటిని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే పసుపు అయితే తయారైపోతుంది. అలా అయినా మనం చేసుకోవచ్చండి. ఒకవేళ మన మిక్సీ జార్ ఏమన్నా పాడైపోతుంది అని అనుకుంటే కనుక ముందుగా పసుపు కొమ్మల్ని రాయిచ్చుకుని రెండు మూడు దెబ్బలు వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది కదా. అలా వాటన్నిటిని కూడా ఒక కవర్లో వేసేసి మనం మిల్లు దగ్గర ఇచ్చామనుకోండి, వాళ్ళు పసుపు ఆడతారు. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు. మనకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలా రోట్లో కూడా దంచుకోవచ్చు.
రెండు కేజీల పసుపు కొమ్మలు తెప్పించేసుకుని మనం మిల్లు దగ్గర పట్టించేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు మనకి పసుపు అయితే వచ్చేస్తుంది. ఇలా అయినా ట్రై చేయండి. అందరినీ ఇలా రోట్లోనే దంచుకోమని నేను చెప్పట్లేదు. మేము కూడా అలా మిల్లు దగ్గరే ఇచ్చేద్దామనేసి తీసి తెచ్చుకున్నామండి. తీసి తెచ్చుకున్న తర్వాత ఆ మిల్లు దగ్గర అడిగితే ఒక నలుగురు ఐదుగురు ఇచ్చిన తర్వాత అందరివి కలిపి ఒకేసారి ఆడతాము అనేసి చెప్పారు. మేము కూడా మిల్లు దగ్గర ఆడిచ్చేద్దాము అనేసి తీసి తెచ్చుకున్నాము. ఇక మా ఇంటికి అమ్మ కూడా వచ్చింది కదండి. ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఖాళీగానే ఉన్నాం కదా, ఆ పసుపు కొమ్మల పని చూసేద్దాము అనేసి ఈ రోజైతే ఇలా మొదలు పెట్టాము. ఇలా రోట్లో దంచడం మాత్రం ఒకరితో అయ్యే పని కాదండి. కాసేపు అమ్మ, కాసేపు నేను, కాసేపు మా తమ్ముడి హెల్ప్ కూడా తీసుకున్నాము. ఇక మా తమ్ముడు వచ్చి అదే అంటున్నాడు, ఇదంతా వీళ్ళే చేయలేదండి, నేను కూడా చేశానండి అనేసి వెనకాల చెప్తున్నాడు. ఇక అందరం కలిసి వేయడం వల్ల ఈ పని అయితే కొంచెం సింపుల్ అయింది, కానీ ఒకళ్ళే వేయాలంటే చాలా కష్టం కాబట్టి మిల్లు దగ్గర ఆడించేసుకోండి. పసుపు కొమ్మల్ని రోట్లో దంచేసుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ వేయాలి కదండి. మేము జల్లెడ వేసే ప్రాసెస్ని కూడా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను చూడండి. ఇదివరకు అమ్మమ్మలు అయితే ఇలానే జల్లెడ వేసేవారంటండి. ఇప్పుడు మనమైతే జల్లెడలో వేసి తిప్పేస్తాము. ఇలా గుడ్డ జల్లెడ వేసామనుకోండి ఇంకా మెత్తగా వచ్చేస్తుంది పసుపు అయినా పిండి అయినా కానీ. కానీ కొంచెం సేపు కష్టపడాలనుకోండి. ఒక కర్రకి అలా క్లాత్ని కట్టేసి ఇంకొక వైపు మనం చేతితో పట్టుకుని మధ్యలో ఈ పసుపుని వేసేసి జల్లిచ్చామనుకోండి చాలా మెత్తగా అయితే వచ్చేస్తుంది. ఈ జల్లెడ వేసే ప్రాసెస్ని చూస్తేనండి చిన్నపిల్లలకైతే కొత్తగాను పెద్దవాళ్ళకైతే మేము కూడా ఇలానే చేసుకునే వాళ్ళము అనేసి గుర్తొస్తుంది కదండి. పెద్దవాళ్ళందరూ ఇలానే చేసుకునేవారు కదా, మా అమ్మమ్మలు నానమ్మలు ఇలా చేసేవారని కొంతమందికి గుర్తొస్తుంది. చిన్నపిల్లలందరికీ కూడా చాలా కొత్తగా డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం చూడడం అండి. నాకు తెలిసిన తర్వాత జల్లెడ వేసేయడము లేదంటే ఈ ప్యాకెట్ పసుపుని వాడేసుకోవడం ఇదే తెలుసండి. ఇలా గుడ్డ జల్లెడ వేస్తారని నాకు కూడా తెలీదు. ఇలా మనం పసుపు కొమ్ముల్ని ఆడించి తయారు చేసుకున్న పసుపుకి ప్యాకెట్ పసుపుకినండి కలర్ డిఫరెన్స్ కూడా చాలానండి. ఎంత ఉందంటే ఇక నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. ఈ పసుపు వేరేగా ఉంటుంది కలరు, ఆ ప్యాకెట్ పసుపు కలర్ వేరేగా ఉంటుంది. ప్యాకెట్ పసుపు వేయడం వల్ల కూర మంచి కలర్ వచ్చేస్తుంది, బాగుంది కలర్ అనేసి అనుకుంటాం తప్ప ఆ పసుపులో మరి ఏ కెమికల్స్ కలుపుతారో లేదంటే ఫుడ్ కలరే కలుపుతారో తెలియదండి. అసలు ఈ పసుపుకి ఆ పసుపుకి కలర్ డిఫరెన్స్ అయితే చాలా ఉంది. ఈ టైప్లో పసుపుని జల్లించడం వల్ల పసుపు కూడా చాలా మెత్తగా వచ్చింది. ఇలా ఈరోజు మేమైతే పసుపు కొమ్మల్ని దంచి పసుపునైతే తయారు చేసుకున్నాము. ఇక మనకి బయటికి ఎంత కావాలో అంత ఉంచుకుని మిగతాదంతా కూడా ఒక కవర్లో వేసినా కానీ లేదంటే ఒక బాక్స్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా రోజుల వరకు వచ్చేస్తుంది పసుపు. పసుపుని బయట ఉంచేస్తే పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అండి మనకి ఎంత కావాలో అంతే బయట ఉంచుకుని మిగిలిందంతా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఈరోజు పసుపు గురించే మీకు ఎక్కువ టాపిక్ చెప్పేశానండి. అంటే ఇప్పటి వరకు ఏదో అయిపోయింది కానీ ఇక నుంచైనా నాతో పాటుగా మీరు కూడా పసుపుని బయట పసుపుని వాడడం మానేసి ఇంట్లోనే తయారు చేసుకుంటారని కోరుకుంటున్నాను. పసుపు కొమ్మల్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెప్పించేసుకుని మిల్లు దగ్గర పసుపు పట్టించేసుకుని స్టోర్ చేసుకోండి.
ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత వంట పని కూడా మొదలైంది. ఈ వీడియోలో మీతో ఒక రెసిపీని కూడా షేర్ చేసుకుంటానండి. లాస్ట్ వీడియోస్లో అన్నయ్య వాళ్ళ వంకాయ తోటకి వెళ్ళాను కదా, ఆ రోజు లేతగా ఉన్న వంకాయలన్నీ కోసిచ్చింది వదిన. ఇక ఈ రోజు అయితే కనుక లేతగా ఉన్న వంకాయలు ఎప్పుడన్నా మన ఇంట్లో కనపడితే అప్పుడు ఫ్రై చేయండి, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అమ్మ మన ఇంట్లో ఉండే మూడు నాలుగు రోజులు కూడా అమ్మ చేసే వంటలనే మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు వంకాయ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్న తర్వాత ముందుగా అసలు ఆయిల్ ఏమీ వేయకుండా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఎండుమిర్చి, ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు వీటన్నిటిని వేసుకోవాలి. ఇంకా ఈ మసాలాతోటి ఎండుమిర్చితోటే ఘాటంతా వచ్చేయాలండి. ఇంకా ఈ ఫ్రైలో మనం కారం ఏమీ వెయ్యం కాబట్టి ఇంకా కారానికి తగిన ఎండుమిర్చిని కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఈ నల్ల వంకాయల్ని కూడా గుత్తుల్లా కోసుకున్నాము. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత అందులో పసుపు వేసేసి ఈ వంకాయ ముక్కల్ని కూడా వేసేసి ముందుగా వంకాయ ముక్కల్ని అయితే మగ్గించేసుకోవాలి. ఇప్పుడే వంకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ను కూడా వేసుకున్నాం అనుకోండి, ఈ వంకాయలు కూడా సాల్ట్ బాగా పడుతుంది. కాసేపు దగ్గరే ఉండి ఇలా వంకాయ ముక్కలను అయితే వేయించేసుకోవాలి. మనం అటు ఇటు వెళ్ళినా కానీ అడుగు పట్టేస్తాయి కాబట్టి దగ్గరే ఉండి మగ్గించుకోవాలి. ఈ లోపల మనం వేయించుకున్న పప్పులన్నింటినీ మిక్సీ పట్టేసుకుని అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కల్లుప్పును కూడా వేసేసుకుని, అంటే ఇందాక మనం సాల్ట్ మొత్తానికి వేయలేదండి, కొంచెమే వేసాము. ఈ మసాలాకి సరిపడిన సాల్ట్ని ఇప్పుడు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పప్పుల పొడిని ఇప్పుడు వేయించుకున్న ఈ వంకాయ ముక్కల్లో కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ని కూడా వేసుకుంటే గ్రేవీ టైప్లో వస్తుంది. మనం అలా అయినా ఉంచేసుకోవచ్చు. కొంచెం వాటర్ని కూడా వేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకుని తినడానికి బాగుండేలాగా కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది. ఇదిగోండి, కొంచెం వాటర్ని కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకున్నాం అనుకోండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేసుకున్నాం అనుకోండి, వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. పప్పుచారులో కాంబినేషన్కి అయితే ఇంకా బాగుంటుందండి. ఈరోజు మేము కూడా పప్పుచారుని కాసుకున్నాం కాబట్టి ఈ వంకాయ ఫ్రైని కూడా పెట్టుకున్నాము.
ఈ వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు సాయంత్రం పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత పిల్లల కోసమని తమ్ముడు కొబ్బరి బొండాలు తీసుకొచ్చాడు, వాళ్ళకి కొట్టిచ్చేస్తున్నాడు. ఇక ఈ మధ్యన పిల్లలకి స్నాక్స్ కూడా ఏమీ చేయట్లేదండి. మనకి సంక్రాంతికి వండుకున్న పిండి వంటలు కూడా ఉన్నాయి కదా, వాటితో పాటు ఇదిగోండి ఈరోజైతే కొబ్బరి బొండం నీళ్ళు ఇచ్చేస్తున్నాడు. లేదంటే నేను ఏ పాలో కలిపిచ్చేస్తున్నాను తప్ప ఈ మధ్యన స్నాక్స్ అయితే పిల్లల కోసం ఏమీ చేయలేదు.
అమ్మ మా ఇంటి దగ్గర ఉండే రెండు మూడు రోజులు కూడా అసలు ఏం ఖాళీగా ఉండదండి పాపం. అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తుంది కాబట్టి ఇక్కడికి మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ కూడా మిషన్ ఉంది కదా, నాకు ఇంకా అమ్మమ్మకి మా ఇద్దరికి సంబంధించిన బట్టలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే కుడుతుంది. సంక్రాంతి పండగ దగ్గరికి వచ్చేటప్పుడు పల్లెటూరులోనండి ఎక్కువగా ఇలా డ్రెస్ మెటీరియల్స్ గట్టా తీసుకుని వస్తారు అమ్మడానికి. అలా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే కనుక ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చినాయి అంటండి. ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా ఒక డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నారంట. అమ్మ నా కోసం ఇదిగోండి ఈ బ్లూ కలర్లో ఉన్న మెటీరియల్ అయితే తీసుకుంది. ఇది నేను ఫోటోలో చూసి సిల్క్ ఏమో అనుకున్నాను కానండి, కాటన్ మెటీరియల్లే. నేనేం చేశానంటే ప్యాంట్ క్లాత్నే టాప్కి లైనింగ్ వేయించేసుకున్నాను. అంటే లెగ్గిన్ ప్యాంట్ వేసుకుంటే నాకు ఇష్టం అండి, అలా వేసుకుందామనేసి ఈ ప్యాంట్ క్లాత్నే లైనింగ్ వేయించేసుకున్నాను. ఈరోజు నా కోసం అమ్మ ఒక టాప్ కూడా కుట్టేసింది. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియోలో మేము ఇంట్లోనే పసుపు కొమ్మలను దంచి పసుపును తయారు చేసుకోవడం చూపించాను. నాతో పాటుగా మీరందరూ కూడా ఇక నుంచి ప్యాకెట్ పసుపు మానేసి ఇంట్లోనే పసుపును తయారు చేసుకుని వాడుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో వంకాయ ఫ్రైని కూడా చూపించాను. ఇది వాటి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.